तो प्लीज अपने सामान की सुरक्षा स्वयं करें, कोई रुके तो स्नान से सावधान रहिए।
జై శ్రీరామ్ అండి. నేను ఇప్పుడు వారణాసిలో ఉన్నాను. కాశీలో అనేక దేవాలయాలు ఉన్నాయి. అనేక దేవాలయాలు కొన్ని వందల మంది దాడులు చేసి మన దేవాలయాలని పాడు చేశారు. అయినప్పటికీ కూడా మనకు తెలియకుండా చరిత్ర కలిగినటువంటి దేవాలయాలు ఎన్నో ఉన్నాయి. రాత్రి కాశీ వీధుల్లో తిరుగుతుంటే ఒక పెద్దావిడ ఆపి మరీ ఈ కాశీ చరిత్ర చెబుతూ మేము ఇంతవరకు విననిది గొప్ప సంఘటన మాకు చెప్పడం జరిగింది. ఏంటంటే బందీదేవి అమ్మవారు. ఈ అమ్మవారు ఈ యుగం నుంచి కాదంటే ఎన్నో యుగాలుగా ఇక్కడ ఈ గుడి ఉందంట. శ్రీరామచంద్రుడిని బందీగా బంధించి పట్టుకునేటప్పుడు అప్పుడు ఉన్నటువంటి దేవతలందరూ కలిసి ఈ అమ్మవారిని పూజిస్తే శ్రీరామచంద్రుడిని విడిపించడానికి సాయపడ్డదంటే అమ్మవారు.
जो भी यात्री आपका खड़े हैं उनसे निवेदन करो सभी यात्री स्नान करके घाट को खाली करके जाएं।
అంత చరిత్ర కలిగినటువంటి శక్తిపీఠం ఇక్కడ ఉన్న అమ్మవారు బందీదేవి అమ్మవారి పేరు.
स्नान करिए और घाट को खाली करके जाएंगे। वहाँ पर भगदड़ में खड़े रहें।
కాశీ ఎన్నోసార్లు వచ్చి పోతుంటాను కానీ నాకే తెలియని చరిత్ర రాత్రే తెలిసింది.
जो भी यात्री जो मंदिर के पास से दिया
అందుకు ఈ విషయం మన హిందువులందరికీ కూడా తెలియజేయాలని నేను ఈ వీడియో చేస్తున్నాను.
स्नान करके जाएं।
చాలా చరిత్ర కలిగిన గుడి, పురాతనమైన గుడి. లోపలికి వెళ్తే వీడియో ఎలా లేదని చెప్పారు. వీలైనంత వరకు మీకు నేను వీడియో తీసి పంపించే ప్రయత్నం చేస్తాను. కొన్ని వేల తాళాల కప్పులతో ఉన్నాయి. ఏంటంటే అప్పుడు ఈ గుడి పురోహితుడు చెప్తూ ఉన్నారు.
नेपाल से आए हुए हरिनारायण, नेपाल से आए हुए हरिनारायण, आप घाट महादेव मंदिर के पास चले आए।
అయితే ఈ గుడి ప్రచారంలో లేదు. మెయిన్ ఎవరికి రెండో ప్రపంచం తెలియదు. మనకి వారాహి అమ్మవారని, దుర్గమ్మ తల్లని, అలాగే కాళీమాతని, అలాగే బందీదేవిని చాలా పవర్ఫుల్ దేవి.
नेपाल से आए हुए हरिनारायण, आप महादेव मंदिर के पास चले आए।
ఎంత పవర్ఫుల్ అంటే శ్రీరామచంద్రుని విడిపించారు. ఎవరికైనా ఈ గుడి చరిత్ర అడుగుతుంటే వాళ్ళు ఏం చెప్తున్నారంటే, ఏమైనా జైల్లో కానీ కోర్టులో కేసులు తెక్కంట కానీ ఉంటే ఈ అమ్మవారిని పూజిస్తే, అంటే ప్రచారానికి అని నేను చెప్పట్లేదు, ఈ చరిత్ర, ఈ గుడి, ఈ అమ్మవారి యొక్క చరిత్ర మాత్రం ఇది అంతే, అక్కడ రాసిపెట్టి ఉన్నదే మీకు నేను చెప్తున్నాను. ఏమైనా జైల్లో ఉండి వాళ్ళ కేసులు తెక్కంట ఇటువంటి వివాదాల్లో ఉన్న వాళ్ళైతే అమ్మవారిని నిత్యం కొలిసేటట్టయితే వాళ్ళు అటు నుంచి బయటపడతారు, 100కి 100 బయటపడతారని ఇక్కడ ఉన్నవాళ్ళు సాక్ష్యాలతో సహా చెప్తున్నారు. హిందువులందరూ కూడా గమనించాలి. కాశీ వచ్చేటప్పుడు మీరు తప్పకుండా ఈ ఘాట్ పేరు ఏంటంటే దశాశ్వమేధ ఘాట్, 10 తలలు కలిగినటువంటి ఘాట్ అన్నమాట ఈ ఘాట్ పేరు.
लखीसराय जिला से आए हुए सविता देवी,
మీరు ఈ ఘాట్కి కాశీ వచ్చినప్పుడు సాధారణంగా వస్తారు, చూస్తారు, వెళ్ళిపోతారు.
लखीसराय जिला से आए हुए सविता देवी आप घाट
కానీ ఇక్కడ పక్కనే అమ్మవారి గుడి ఉంది, బండీదేవి అమ్మవారి గుడి ఉంది అనే విషయం మీరు గమనించరు.
महादेव मंदिर के पास चले आए।
కాశీ వచ్చినట్లయితే తప్పకుండా మీకు మన వీడియోలో ఈ ఘాట్ పేరు కూడా నేను మెన్షన్ చేస్తాను, చూడండి. కొన్ని ఫోటోలు కూడా పెడతాను, చూడండి. చూసి తప్పకుండా కాశీ వచ్చిన వాళ్ళు అమ్మవారి దర్శనం చేసుకుంటారని కోరుకుంటున్నాను. జై శ్రీరామ్.